అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 7 అల్ ఆరాఫ్ 156-175 ఆయాతులు. అల్ ఆరాఫ్ అనగా ఎత్తైన ప్రదేశాలు. ఆయత్ నంబర్ 156. మా కోసం ప్రపంచంలోనూ పరలోకంలో కూడా మేలును వ్రాయి. మేము నీ వైపుకే మరలాము. సమాధానంగా అల్లాహ్ ఈ విధంగా సెలవిచ్చాడు. నేను కోరిన వారికి మాత్రమే శిక్ష విధిస్తాను. అయితే నా కారుణ్యం అన్ని వస్తువులను ఆవరించి ఉంది. భయభక్తుల వైఖరిని అవలంబిస్తూ, జకాతును చెల్లిస్తూ, మా ఆయతులను విశ్వసించే వారి పేర ఈ కారుణ్యాన్ని తప్పకుండా వ్రాస్తాను. అంటే పశ్చాత్తాపం చెందాము. దైవ కారుణ్యంలో అంతటి విస్తృతి ఉండబట్టే లోకంలోని సజ్జనులు, దుర్జనులు, విశ్వాసులు, అవిశ్వాసులు అందరూ ఆ కారుణ్యం ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. హదీసులో ఇలా ఉంది. అల్లాహ్ కారుణ్యం 100 భాగాలుగా ఉంది. ఆయన కారుణ్యంలోని ఒక భాగం మూలంగానే ప్రాణులు వండొకరిపై దయాదాక్షిణ్యాలు కురిపిస్తున్నారు. క్రూర మృగాలు సైతం ఆ చలువ వల్ల తమ పిల్లలపై వాత్సల్యాన్ని కనబరుస్తున్నాయి. కాగా ఆ కారుణ్యం యొక్క 99 భాగాలను ఆయన తన వద్ద ఉంచుకున్నాడు. ఆయత్ నంబర్ 157. ఈ సందేశహరుణ్ణి, నిరక్షరాస్య అయిన ఈ ప్రవక్తను అనుసరించేవారు కరుణించబడతారు. అతని ప్రస్తావన తమ వద్ద ఉన్న తౌరాతు, ఇంజీలు గ్రంథాలలో లిఖిత పూర్వకంగా లభిస్తుంది. ఆ ప్రవక్త మంచిని చెయ్యమని వారికి ఆదేశిస్తాడు, చెడుల నుంచి వారిస్తాడు. పరిశుద్ధమైన వస్తువులను ధర్మ సమ్మతంగా ప్రకటిస్తాడు. అశుద్ధమైన వాటిని నిషిద్ధంగా ఖరారు చేస్తాడు. వారిపై ఉన్న బరువులను దించుతాడు. వారికి వేయబడి ఉన్న సంకెళ్లను విప్పుతాడు. కనుక ఎవరు ఈ ప్రవక్తను విశ్వసించి అతనికి ఆదరువుగా నిలుస్తారో, తోడ్పాటునందిస్తారో, ఇంకా అతనితో పాటు పంపబడిన జ్యోతిని అనుసరిస్తారో వారే సాఫల్యం పొందేవారు. ఈ ఆయతు ద్వారా స్పష్టంగా బోధపడేదేమంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దైవ దౌత్యాన్ని, రిసాలత్ను సత్యమని ధృవీకరించే వరకు, దాన్ని మనసారా విశ్వసించే వరకు పరలోక సాఫల్యం సిద్ధించదు. మనిషి దైవ ప్రవక్త వివరించిన విధంగా విశ్వసించినప్పుడే అతని విశ్వాసం ఆమోదించబడుతుంది. ఈ ఆయతు ద్వారా కూడా అన్ని మతాలు ఒక్కటే అని చెప్పేవారి పునాదులు కదిలిపోతాయి. షరీయతు దృష్టిలో మంచిదిగా ఉండేదే వాస్తవానికి మంచిది. షరీయతు దృష్టిలో చెడుగా పరిగణించబడే ప్రతిదీ చెడే. పురాతన ధర్మశాస్త్రాల షరీయతులలో ఉండిన బరువులు, సంకెళ్ళు ఇవి. ఉదాహరణ, హత్య చేసిన వాణ్ణి చంపటం విధిగా ఉండేది. ముహమ్మదీయ షరీయతులో మాదిరిగా ఆనాడు రక్త పరిహారం చెల్లించుకునే వెసులుబాటు ఉండేది కాదు. హతుని వారసులు క్షమాభిక్ష పెట్టినా కూడా హంతకునికి మరణదండన తప్పేది కాదు. దుస్తులకు ఒకసారి మలినం అంటుకుంటుందంటే ఆ గుడ్డను అంతవరకు కత్తిరించి పారేయవలసి వచ్చేది. ఇస్లామీయ షరీయత్ ఇందులో సడలింపుల వైఖరిని అవలంబించింది. మాలిన్యం అంటుకున్న దుస్తులను ఉతికి ఆరేస్తే సరిపోతుందని ఆదేశించింది.
హతుని వారసులకు రక్త పరిహారం చెల్లించే అవకాశం కల్పించింది. ఒకవేళ హతుని వారసులు క్షమించి వదిలిపెట్టదలిస్తే దానికోసం ద్వారాలు తెరిచి ఉంచింది. నేను సరళమైన, ఏకోన్ముఖమైన ధర్మంతో పాటు పంపబడ్డానని అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా చెప్పారు. కానీ అత్యంత శోచనీయమైన విషయమేమిటంటే సరళమైన విధానాలను అనుసరించవలసిన ముస్లిం సమాజం ఆచార సంప్రదాయాల పేరిట మోయలేనంత భారాన్ని తన మీద వేసుకుంటుంది. అజ్ఞాన కాలం నాటి గుది బండలను మెడలో వేసుకుని సతమతమవుతుంది. తత్ఫలితంగా వివాహాది శుభకార్యాలు వారి నడ్డి విరుస్తున్నాయి. మృతుల పేరిట వారు జరిపే లేనిపోని తతంగాలు వారి ఆర్థిక వ్యవస్థనే అతలాకుతలం చేస్తున్నాయి. అల్లాహ్ మన సోదరులకు సద్బుద్ధి నొసగుగాక. ఈ చివరి వాక్యం ద్వారా బోధపడే ముఖ్యాంశం కూడా అదే. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించి ఆయన అడుగుజాడలలో నడుచుకునే వారే సాఫల్య భాగ్యం పొందుతారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని విశ్వసించని వారు సాఫల్యం పొందరు. పైగా వారు నష్టపోతారు. సాఫల్యం అంటే అర్థం పరలోక సాఫల్యం అన్నమాట. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని త్రోసిపుచ్చిన వారు ఇహలోకంలో సర్వత్రా సాఫల్యాలు పొందితే అది సిసలైన సాఫల్యం అనిపించుకోదు. నేడు పాశ్చాత్య దేశాలకు చెందిన యూదులు, క్రైస్తవులు, ముష్రిక్కులు ఆర్థికంగా, వైజ్ఞానికంగా ముందుకు దూసుకుపోతున్న మాట వాస్తవమే. కానీ వారి ఈ ప్రగతి తాత్కాలికమైనది. అది వారి పాలిట ఓ పరీక్ష లాంటిది. ఈ ప్రగతి వారి పరలోక సాఫల్యానికి సంకేతం కానే కాదు. అలాగే ఈ ఆయతులో ఆయనతో పాటు పంపబడిన జ్యోతిని అనుసరించేవారు అని సెలవీయబడింది. ఈ వాక్యం ద్వారాను, అల్ మాయిదా సూరాలోని 15వ ఆయతు ద్వారాను అవగతమయ్యేదేమిటంటే జ్యోతి అంటే అర్థం దివ్య ఖురాన్. అంతేగాని జ్యోతి అంటే ముహమ్మద్ అని భావం ఎంతమాత్రం కాదు. ఆయన లక్షణాలలో ఒక లక్షణం జ్యోతి అన్నమాట వాస్తవమే. ఆ జ్యోతి మూలంగానే దైవ తిరస్కారపు, బహుదైవత్వపు అంధకారాలు దూరమయ్యాయి. కానీ అంత మాత్రాన ఆయన జ్యోతి అల్లాహ్ జ్యోతిలో అంతర్భాగం అని భావించటానికి వీల్లేదు. ధర్మంలో కొత్త పుంతలు తొక్కిన బిద్అతీలు ముహమ్మద్ ప్రవక్త స్వయంగా దేవుని జ్యోతి అని నిరూపించటానికి విఫల ప్రయత్నాలు చేస్తుంటారు. ఇది చాలా పెద్ద పొరపాటు. దివ్య ఖురాన్ వాక్యాలు వారి ఈ భావనను నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాయి. మరిన్ని వివరాల కోసం అల్ మాయిదా సూరాలోని 15వ ఆయతుకు వివరణను చూడండి. ఆయత్ నంబర్ 158. ఓ ముహమ్మద్, వారికి చెప్పు, ఓ ప్రజలారా, నేను భూమ్యాకాశాల సామ్రాజ్యానికి అధిపతి అయిన అల్లాహ్ తరపున మీ అందరి వద్దకు పంపబడిన ప్రవక్తను. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేడు. ఆయనే బ్రతికించేవాడు, ఆయనే మరణాన్నిచ్చేవాడు. కనుక అల్లాహ్ను విశ్వసించండి. సందేశహరుడు నిరక్షరాస్య అయిన ఆయన ప్రవక్తను కూడా విశ్వసించండి. ఆ ప్రవక్త అల్లాహ్ను మరియు ఆయన ఆదేశాలను విశ్వసిస్తాడు. అతన్ని అనుసరించండి. తద్వారా మీరు సన్మార్గం పొందుతారు.
ఈ ఆయతు కూడా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దైవ దౌత్యం రిసాలత్ యావత్ ప్రపంచ మానవులందరికీ వర్తిస్తుందన్న విషయాన్ని, దానిపై ఉంచవలసిన విశ్వాసాన్ని నొక్కి వక్కాణిస్తుంది. సమస్త మానవులారా, నేను విశ్వప్రభువు తరపున మీ అందరి వైపుకు ప్రవక్తగా పంపబడ్డాను అన్న సత్యాన్ని ప్రకటించమని దేవుడు తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సమస్త మానవుల సాఫల్యం కోసం, ముక్తి కోసం పంపబడిన ప్రవక్త. కాబట్టి ఇప్పుడు సన్మార్గం మరియు మోక్షం అనేవి యూద మతంలో గాని, క్రైస్తవ మతంలో గాని, వేరితర మతాలలో గాని లేదు. మోక్షం అనేది ఏ మత ధర్మంలోనైనా ఉంది అంటే అది ఇస్లాంలోనే. ఇస్లాం ధర్మాన్ని ఆశ్రయించి దానిని ఖచ్చితంగా అవలంబించిన వారు మాత్రమే మోక్షం పొందుతారు. ఈ ఆయతులోనూ ఇంతకు ముందు వచ్చిన ఆయతులోనూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నిరక్షరాస్య అయిన ప్రవక్త, నబీయ ఉమ్మిగా వ్యవహరించబడ్డారు. ఇది ఆయన ప్రత్యేకతలలో ఒక ప్రత్యేకత. ఉమ్మి అంటే చదవటం, వ్రాయటం రానివాడు అని అర్థం. ఆయన ఏ బడికి వెళ్ళలేదు. ఏ అధ్యాపకుని ముందు చదువుకోవటానికి కూర్చోలేదు. ఏ పలకపైన అక్షరాలు దిద్దలేదు. అయినప్పటికీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అద్భుతమైన, అద్వితీయమైన ఖురాన్ను సమర్పించారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనాలు, శిక్షణలు యావత్తు విద్యా జగత్తునే ఆశ్చర్యంలో ముంచెత్తాయి. ఏ కవి పుంగవుడు, మరే సాహితీవేత్త, ఇంకా ఏ మేధావి చెప్పని వివేక వచనాలు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నోట జాలువారాయి. అటువంటి దివ్య వచనాలను, సమస్త మానవాళిని అంధకార లోయల్లో నుంచి కాంతి శిఖరాల ఉన్నతికి చేర్చే నీతి సూత్రాలను ఒక దైవ ప్రవక్త మాత్రమే అందించగలుగుతాడు అని లోకమంతా ఒప్పుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇదే నిరక్షరాస్య అయిన అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విశిష్టత. ఆయత్ నంబర్ 159. మూసా జాతి వారిలో సత్యం ప్రకారం మార్గదర్శకత్వం వహించే, సత్యాన్ని అనుసరించి న్యాయ నిర్ణయాలు గైకొనే వర్గం కూడా ఒకటుంది. అంటే యూద మతాన్ని వీడి ఇస్లాం స్వీకరించిన కొద్దిమంది. అబ్దుల్లా బిన్ సలాం రజియల్లాహు అన్హు తదితరులు, అల్లాహ్ వారి పట్ల ప్రసన్నుడగుగాక. ఆయత్ నంబర్ 160. మేము మూసా జాతి వారిని 12 తెగలుగా విభజించి వేర్వేరు సమూహాలుగా చేశాము. మూసా జాతి వారు అతన్ని నీళ్లు అడిగినప్పుడు నీ చేతి కర్రను ఫలానా రాతిపై కొట్టు అని మేమతన్ని ఆదేశించాము. అంతే, అతను కర్రతో కొట్టగానే ఆ రాతి బండ నుంచి 12 ఊటలు చిమ్ముకొచ్చాయి. ప్రతి తెగవారు తాము నీళ్లు తాగవలసిన చోటును తెలుసుకున్నారు. మేము వారిపై మబ్బుల ద్వారా నీడను కల్పించాము. వారిపై మన్న సల్వాలను ఆహారంగా దించాము. మేము మీకు ప్రసాదించిన పరిశుద్ధమైన పదార్థాలను తినండి అని వారికి చెప్పాము. అయితే వారు కృతఘ్నతకు పాల్పడి మాకు చేకూర్చిన నష్టం ఏమీ లేదు. వారు తమ స్వయానికే నష్టం చేకూర్చుకునేవారు. ఆయతులో అస్బాతున్ అని ఉంది. ఇది సిబ్తున్ అనే పదానికి బహువచనం. సిబ్తున్ అంటే మనుమడు. ఇక్కడ అస్బాతున్ అన్న పదం తెగలు అన్న భావంలో ఉపయోగించబడింది.
హజ్రత్ యాకూబ్ అలైహిస్సలాం గారి 12 మంది కుమారుల ద్వారా 12 వంశాలు లేక తెగలు ఉనికిలోకి వచ్చాయి. ఒక్కో తెగపై ఒక్కో నకీబ్ను, పర్యవేక్షకుణ్ణి అల్లాహ్ నియమించాడు. సూరా అల్ మాయిదా 12. ఈ 12 తెగల వారిలో ఒక్కొక్కరికి ఒక్కో విషయంలో ప్రత్యేకత ఉండేది. ఆ ప్రత్యేకతల మూలంగా వారు వేర్వేరు సమూహాలుగా గుర్తింపబడేవారు. వారికి ఆ ప్రత్యేకతలు తన అనుగ్రహం వల్లనే లభించాయని అల్లాహ్ ఈ ఆయతులో పేర్కొంటున్నాడు. ఆయత్ నంబర్ 161. మీరు ఈ పట్నంలోకి పోయి నివసించండి. అక్కడ మీరు కోరిన చోటి నుంచి తీసుకొని తినండి. హిత్తతున్ అని పలుకుతూ సాష్టాంగపడుతూ ద్వారం గుండా ప్రవేశించండి. మేము మీ తప్పులను క్షమిస్తాము. సత్కార్యాలు చేసేవారికి మరింతగా అనుగ్రహిస్తాము అని వారికి ఆజ్ఞాపించబడినప్పుడు ఆయత్ నంబర్ 162. వారిలోని దుర్మార్గులు తమకు ఇవ్వబడిన వాక్కును మరొక మాటతో మార్చివేశారు. అందువల్ల మేము వారిపై ఆకాశం నుంచి ఆపదను పంపాము. ఎందుకంటే వారు చాలా అన్యాయంగా ప్రవర్తించేవారు. ఈ సూరాలో 160వ ఆయతు నుండి 162వ ఆయతు వరకు వివరించబడిన విషయాలన్నీ ఇంతకుముందు అల్ బకరా సూరా ప్రారంభంలో వచ్చాయి. వివరణ కోసం అల్ బకరా సూరాను చూడండి. ఆయత్ నంబర్ 163. ఓ ప్రవక్త, సముద్ర తీరాన నివసించిన బస్తీ ప్రజల స్థితిగతులను గురించి వారిని, యూదులను అడుగు. వారు శనివారం నాటి విషయంలో హద్దుమీరి ప్రవర్తించేవారు. మరి ఆ శనివారం నాడే చేపలు పైపైకి తేలియాడుతూ వారి ముందుకు వచ్చేవి. శనివారం కాని దినాలలో అవి వారి ముందుకు వచ్చేవి కావు. వారి అవిధేయత మూలంగా మేము వారిని ఈ విధంగా పరీక్షకు గురి చేసేవారము. ఇంతకీ ఆ బస్తీ ఏది అన్న విషయంలో భిన్నాభిప్రాయాలున్నాయి. అది ఐలా అని కొందరు, తబ్రియా అని కొందరు, ఏలియా అని మరికొందరు, సిరియా తీర ప్రాంతంలోని పురము అని ఇంకొందరు అభిప్రాయపడ్డారు. ఐలా అని చాలామంది భావించారు. ఇది మద్యన్ ప్రాంతానికి తూరు పర్వతానికి మధ్యన కుల్జుమ్ సముద్ర తీరాన ఉంది. వారిని అడుగు అంటే ఎవరు వారు? వారు యూదులని తెలుస్తుంది. ఈ విధంగా అడగటం ద్వారా యూదులకు చెప్పదలిచినదేమిటంటే ఆ విషయం మీకు మాత్రమే తెలుసని అనుకుంటున్నారేమో. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆ వృత్తాంతం క్షుణ్ణంగా తెలుసు. ఆయన దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనడానికి ఇదొక తార్కాణం. ఒకవేళ ఆయనపై దైవ సందేశం వహీయే గనక అవతరించి ఉండకపోతే ఆయనకు ఈ యథార్థ గాథలు తెలిసేవి కావు. పూర్వకాలంలో యూదులపై సంభవించిన సంఘటనిది. శనివారం నాడు చేపలు పట్టరాదని దేవుడు వారికి ఆంక్ష విధించాడు. కానీ వారి పరీక్ష నిమిత్తం ఆ రోజే చేపలు నీళ్లపైన తేలియాడుతూ వాళ్లను ఊరించేవి. శనివారం తప్ప ఇతర దినాలలో చేపలు ఇలా పైకి వచ్చేవి కావు. అప్పుడు యూదులు తమ అతి తెలివిని ప్రదర్శించారు. వారు సముద్రపు ఒడ్డున గోతులు త్రవ్వేవారు. గోతుల్లో పడిన చేపలను మరునాడు పట్టుకునేవారు. ఈ విధంగా వారు దొడ్డిదావలో దైవాజ్ఞను ఉల్లంఘించారు. అరబ్బీలో హీతానున్ అని వచ్చింది. ఇది హూతున్కు బహువచనం. అంటే చేపలని అర్థం. అలాగే షుర్రఅన్ అనే మరో పదం వచ్చింది. ఇది షారిఉన్కు బహువచనం. షారిఉన్ అంటే నీటిపైకి తేలియాడుతూ వచ్చేదని భావం. ఆయత్ నంబర్ 164. ఇంకా వారిలో ఒక వర్గం మంచిని ప్రబోధించే వారినుద్దేశించి అల్లాహ్ నాశనం చేయబోయే లేక కఠినంగా శిక్షించబోయే వారికి ఎందుకు అనవసరంగా ఉపదేశిస్తారు అని చెప్పగా, మీ ప్రభువు సమక్షంలో సంజాయిషీ ఇవ్వగలిగే స్థితిలో ఉండటానికి ఈ పని చేస్తున్నాము. అలాగే బహుశా ఈ జనులు దైవాగ్రహానికి భయపడినా భయపడవచ్చు అని వారు సమాధానమిచ్చారు. ఈ వర్గం వారు మంచివారే. వారెన్నడూ ఈ ఉల్లంఘనకు పాల్పడలేదు. పైగా శనివారం నాడు గోతులు త్రవ్వేవారికి అలాంటి ద్రోహానికి పాల్పడవద్దని నచ్చజెప్పేవారు కూడా. కానీ ఎంతకీ వారు వినకపోవటంతో నిరాశ చెందారు. కానీ మరికొంతమంది మాత్రం నియమాన్ని ఉల్లంఘించే వారిని పదే పదే హెచ్చరిస్తూ ఉండేవారు. అప్పుడు మొదటి వర్గం వారు వీరినుద్దేశించి, మీరెందుకు అనవసరంగా ఇంత శ్రమ పడతారు, మీరెంతగా ప్రయత్నించినా ఈ దుర్మార్గులు మాట వినరు అని అంటుండేవారు. లేక దుర్మార్గులే మంచివారితో ఆ మాట అని ఉండవచ్చు. మీ దృష్టిలో మేము దైవాగ్రహానికి, దైవ శిక్షకు గురయ్యేవారమే అయితే అది మా అదృష్టంలో రాసి పెట్టబడి ఉంటే ఇక మీరెందుకు అనవసరంగా మాకు హితబోధ చేస్తారు అని వారు తమను నచ్చజెప్పే సజ్జనులతో అంటుండేవారు. దానికి సజ్జనులు ఇలా జవాబు చెప్పేవారు. దైవ సమక్షంలో దోషులుగా నిలబడే దుస్థితి రాకుండా ఉండాలని మేమీ పని చేస్తున్నాము. సమాజంలో చెడులు పెచ్చరిల్లినప్పుడు, ఎల్లెడలా పాపకార్యాలు జరుగుతున్నప్పుడు వేడుక చూస్తూ ఉండిపోవటం, వాటిని అడ్డుకునేందుకు ప్రయత్నించకపోవటం కూడా అపరాధమే. ఈ నేరానికి పాల్పడినందుకు దేవుడు శిక్షించవచ్చు. ఒకవేళ మా ఉపదేశం వల్ల వారు మనసు మార్చుకుని మంచివైపుకు వచ్చినా రావచ్చు. మొదటి వ్యాఖ్యానం ప్రకారం ఆ కాలంలో మూడు వర్గాలుండేవి. 1. దైవాజ్ఞల్ని ఉల్లంఘించి చేపలు పట్టే వర్గం. 2. తను స్వయంగా దైవాజ్ఞలను ఉల్లంఘించకుండా ఉల్లంఘిస్తున్న వారిని ఆపకుండా నిర్లిప్తంగా ఉండిపోయిన వర్గం. 3. తను స్వయంగా దైవాజ్ఞలను ఉల్లంఘించకుండా ఉండటమే కాకుండా ఉల్లంఘిస్తున్న వారిని అడ్డుకున్న వర్గం. రెండవ వ్యాఖ్యానం ప్రకారమైతే రెండు వర్గాలవుతాయి. 1. దైవాజ్ఞలను ఉల్లంఘించే వర్గం. 2. వారిని అడ్డుకునే వర్గం. ఆయత్ నంబర్ 165. మరి వారికి చేస్తూ వచ్చిన హితబోధను వారు విస్మరించినప్పుడు ఆ చెడు పోకడ నుంచి వారిస్తూ వచ్చిన వారిని మేము రక్షించి దుర్మార్గానికి పాల్పడిన వారందరినీ వారి అవిధేయతల కారణంగా ఒక కఠినమైన శిక్షతో పట్టుకున్నాము. అంటే ఎంతగా నచ్చజెప్పినా వారు వినలేదు. తమ దుర్మార్గంపై పాతుకుపోయారు. అంటే శిక్షించబడిన వారు దైవాజ్ఞలను ఉల్లంఘించి తమ ఆత్మలకు అన్యాయం చేసుకొని తమను తాము నరకాగ్నికి ఆహుతి చేసుకున్న దుర్మార్గులు. అంతేకాదు, దైవాదేశాలను పెడచెవిన పెట్టి భూమిలో విర్రవీగటాన్ని అలవాటుగా చేసుకున్న అవిధేయులు కూడాను.
ఆయత్ నంబర్ 166. అనగా వారు తమకు వారించబడిన విషయంపై బరితెగించిపోయినప్పుడు ఇక మీరు నీచులైన కోతులుగా మారిపోండి అని అన్నాము. ఇప్పుడు ఇంతకీ దేవుడు కాపాడినది కేవలం అవిధేయతను అడ్డుకున్న వర్గాన్నేనా, కడదాకా మంచిని ప్రబోధిస్తూ ఉండిన ఈ వర్గాన్ని తప్ప మిగిలిన రెండు వర్గాలను కూడా దేవుడు శిక్షించాడా? లేక పబ్లిక్గా దైవాజ్ఞలను ధిక్కరిస్తూ నిరంతరం పాపాలు చేస్తూ పోయిన పాపాత్ముల వర్గాన్ని శిక్షించి మిగిలిన రెండు వర్గాలను దేవుడు రక్షించాడా? ఈ విషయంలో ఖురాన్ వ్యాఖ్యాతల మధ్య భిన్నాభిప్రాయాలున్నాయి. ఇమాం ఇబ్న్ కసీర్ మాత్రం రెండో అభిప్రాయం వైపుకే మొగ్గారు. అతౌ అంటే అల్లాహ్ పట్ల అవిధేయతకు పాల్పడుతూ వారు హద్దులు మీరిపోయారని భావం. ఆయత్ నంబర్ 167. ప్రళయదినం వరకు యూదులను తీవ్ర యాతనకు గురిచేస్తూ ఉండేవారిని వారిపై విధిస్తాను అని నీ ప్రభువు ప్రకటించిన విషయం స్మరించదగినది. నిస్సందేహంగా నీ ప్రభువు శిక్షించటంలో వడిగలవాడు. నిస్సందేహంగా ఆయన క్షమించేవాడు, కనికరించేవాడు కూడా. యూదుల గత చరిత్రనంతటినీ తిరగవేస్తే ఈ సంగతి స్పష్టంగా అర్థమవుతుంది. వారు ఇతరులకు స్వామి ద్రోహం చేస్తూ, ఇతరుల చేత చీత్కరించబడుతూ, అవమానాల పాలవుతూ చెట్టుకొకరు పుట్టకొకరుగా ప్రపంచంలో విసిరివేయబడ్డారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ పేరుతో వారు స్థాపించిన ప్రభుత్వం వారికి శాంతి, సుస్థిరతలను ప్రసాదించలేదు. అమాయక జీవుల గోరీలపై ఇజ్రాయెల్ జాత్యహంకారపు సౌధాన్ని నిర్మిస్తున్న ఈ వంచనా శిల్ప నిష్ణాతులు అనుక్షణం భయోత్పాతంతో కూడిన వాతావరణంలో ఊపిరి పీలుస్తూ ఉన్నారు. ఈనాడు వారు రాజ్యాధికారాన్ని కలిగి ఉండటం దివ్య ఖురాన్ వివరించిన ఈ యథార్థానికి ఏమాత్రం భిన్నంగా లేదు. ఎందుకంటే వారికి ప్రజల్లో ఎవరైనా శరణు ఇస్తే తప్ప వ హబ్లిం మినన్నాసి అని ఖురాన్ స్వయంగా పేర్కొంది. ఈనాడు వారి అధికారానికి అండదండలెవరివో ప్రజలు స్పష్టంగా గమనించవచ్చు. మరిన్ని వివరాల కోసం ఆలి ఇమ్రాన్ సూరా 112వ ఆయతుకు వివరణను చూడండి. ఆయతులో త అజ్జన అని వచ్చింది. ఇది ఈన్ లామ్ అన్న అర్థంలో వాడబడింది. ఈన్ లామ్ అంటే తెలియపరచటం. నీ ప్రభువు ఆ యూదులకు బాగా తెలియపర్చిన సందర్భాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండని దాని భావం. తరువాత లయబ్ అసన్న అని చెప్పబడింది. ఇందులో మొదటి అక్షరమైన ల లాం తాకీదు కోసం తీసుకురాబడింది. ఇది ఇక్కడ ప్రమాణపు అర్థాన్ని ఇస్తుంది. అంటే తాను ప్రళయం వరకు యూదులపై వారిని కఠినంగా శిక్షించేవారిని నియమిస్తూ ఉంటానని అల్లాహ్ గట్టిగా ప్రమాణం చేసి చెబుతున్నాడు. ఒకవేళ వీరిలో ఎవరైనా పశ్చాత్తాపం చెంది ఇస్లాం స్వీకరించినట్లయితే ఈ పరాభవం నుంచి, పీడన నుంచి ముక్తి పొందే అవకాశం ఉంది. ఆయత్ నంబర్ 168. మేము వారిని యూదులను భూమండలంపై అనేక వర్గాలుగా చీల్చి చెల్లాచెదురుగా చేసి ఉంచాము. వారిలో కొందరు సజ్జనులు, మరియు తద్భిన్నంగా ఉండేవారు కూడా ఉన్నారు. బహుశా వారు మరలి వస్తారేమోనని మేము వారిని మంచి స్థితిలోనూ దుస్థితిలోనూ పరీక్షించాము. యూదులు ప్రపంచంలో వివిధ వర్గాలుగా విభజించబడి ఉంటారని, వారిలో కొందరు మంచివారు ఉంటారని ఈ ఆయతులో చెప్పబడింది. కొన్నిసార్లు వారు కలిమి ద్వారా, మరి కొన్నిసార్లు లేమి ద్వారా పరీక్షించబడతారు. కిరాతక చర్యలను మాని పశ్చాత్తాపం చెంది నిజ ప్రభువు వైపుకు మరలి వస్తారన్న ఉద్దేశంతో దేవుడు వారిని వివిధ రకాలుగా పరీక్షించాడు. ఆయత్ నంబర్ 169. మరి వారి తరువాత వారికి వారసులైన వారు వారి నుంచి గ్రంథాన్ని పొందారు. వారు తుచ్చమైన ఐహిక సంపదను తీసుకుంటున్నారు. పైగా మేము తప్పకుండా క్షమించబడతాము అని అంటున్నారు. అలాంటి సొమ్మే మళ్లీ లభిస్తే మళ్లీ దాన్ని కూడా తీసేసుకుంటారు. అల్లాహ్ పేరుతో సత్యం తప్ప మరో మాట చెప్పకూడదని గ్రంథంలో ఉన్నటువంటి ప్రమాణం వారి నుండి తీసుకోబడలేదా? మరి చూడబోతే అందులో గ్రంథంలో ఉన్న దానిని వారు స్వయంగా చదివారు. భయభక్తులు కలిగి ఉండేవారి కోసం పరలోక నిలయం ఎంతో మేలైనది. మరి ఈ విషయాన్ని మీకు అర్థం చేసుకోరేమిటి? అరబ్బీలో ఖల్ఫున్ అన్న పదం వచ్చింది. అనర్హులు, దక్షత లోపించిన వారు, అసమర్థులు అని దాని అర్థం. దీనికి భిన్నంగా ఖల్ఫున్ అనే మరొక పదం ఉంది. దీనికి మంచి సంతానం అనే అర్థం వస్తుంది. అరబ్బీలో అద్నా అనబడింది. అద్నా అంటే దగ్గరలో ఉన్నది, శీఘ్రంగా లభించేది అని అర్థం. లేక ఇది దనాఅతున్ నుంచి ఏర్పడిన పదం కావచ్చు. దీనికి అల్పమైన వస్తువులు, క్రింద పడి ఉన్న వస్తువులు అన్న అర్థం వస్తుంది. మొత్తానికి ప్రాపంచిక వస్తువుల పట్ల వారికి గల పేరాసను ఎత్తిచూపటం అసలు ఉద్దేశం. అంటే ఓవైపు ప్రపంచాన్ని ప్రోగు చేసుకునే యావతో అహోరాత్రులు అర్రులు చాస్తూనే మరోవైపు దేవుని క్షమాభిక్షపై ఆశ పెట్టుకుని ఉండేవారు. నేటి ముస్లింల పరిస్థితి కూడా దీనికి భిన్నంగా లేదు మరి. ఇంత చేసింది చాలదన్నట్లు అల్లాహ్ పేరుతో అసత్యాలను కూడా కల్పించేవారు. ఉదాహరణకు అల్లాహ్ తమను క్షమిస్తాడని చెప్పటం. అరబ్బీలో వదరసు మాఫీహి అని వచ్చింది. దర్స్ అంటే చదవటం. గ్రంథంలో ఉన్న వాటిని వారు చదివారని భావం. అయితే దరస్ అన్న పదానికి చెరిపివేయటం అనే అర్థం కూడా వస్తుంది. అరబ్బీలో దరసతి ర్రీహుల్ ఆసార్ అంటారు. అంటే గాలి చిహ్నాలను చెరిపివేసిందని అర్థం. ఈ అర్థం గనక తీసుకుంటే యూదులు గ్రంథంలోని విషయాలను చెరిపివేసేవారు, వాటి ఆచరణను వదిలిపెట్టేవారని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆయత్ నంబర్ 170. ఎవరు గ్రంథానికి కట్టుబడి ఉంటూ నమాజులను నెలకొల్పుతూ ఉన్నారో అట్టి సంస్కర్తల పుణ్యఫలాన్ని మేము వృధా చేయము. మరి వారిలో భయభక్తుల వైఖరిని అవలంబిస్తూ గ్రంథాన్ని తూచా తప్పకుండా అనుసరించే వారిని, అంటే ప్రక్షిప్తాలకు మార్పులకు లోనుకాని తౌరాతు గ్రంథాన్ని అనుసరిస్తూ అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించి నమాజును నాగా లేకుండా చేసే సద్వర్తనుల పుణ్యఫలాన్ని మేము వృధా కానివ్వము. ఈ మాటలు యూదుల్లోని సద్వర్తనులని దృష్టిలో పెట్టుకుని చెప్పబడ్డాయన్నది గమనార్హం. అంటే వారు ముస్లింలుగా మారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని సత్యమని ధృవీకరించినట్లయితే అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించనంత వరకు ఎవరికీ పరలోక సాఫల్యం ప్రాప్తించదు.
ఆయత్ నంబర్ 171. మేము పర్వతాన్ని పైకెత్తి కప్పు మాదిరిగా వారిపై నిలిపిన సంఘటన కూడా గుర్తు చేసుకోదగినదే. అది తమపైన పడటం ఖాయమని వారంతా అనుకున్నారు. ఆ సమయంలో మేము వారితో, మేము మీకు వసగిన దానిని, గ్రంథాన్ని గట్టిగా పట్టుకోండి, ఇందలి ఆదేశాలను జ్ఞాపకముంచుకోండి. తద్వారా మీరు దైవభీతిపరులు, ముత్తఖీన్ అవుతారు అని చెప్పాము. దైవ ప్రవక్త హజ్రత్ మూసా అలైహిస్సలాం తన జాతి వారి వద్దకు తౌరాతు గ్రంథాన్ని తెచ్చి అందులోని ఆజ్ఞలను చదివి వినిపిస్తున్నప్పుడు జరిగిన సంఘటనిది. ఎందుకంటే వారు షరా మామూలుగా ఈ ఆజ్ఞలను శిరసావహించేందుకు నిరాకరించారు. దానికి అల్లాహ్ ఆగ్రహించి పర్వతాన్ని పైకి లేపి దాన్ని వారిపై పడవేసి నుజ్జునుజ్జు చేసి వేస్తానని హెచ్చరించాడు. ఈ దృశ్యానికి వారు భయకంపితులై తౌరాతు గ్రంథాన్ని ఖచ్చితంగా పాటిస్తామని వాగ్దానం చేశారు. మరికొంతమంది వ్యాఖ్యాతల ప్రకారం పర్వతాన్ని పైకెత్తే ఈ సంఘటన స్వయంగా బనీ ఇజ్రాయెల్ కోరికపైనే సంభవించింది. ఈ పర్వతాన్ని దేవుడు మాపైకి ఎత్తినప్పుడే మేము తౌరాతు గ్రంథాన్ని విశ్వసిస్తామని వారు మొండికేసినప్పుడు దేవుడు దాన్ని పైకెత్తాడు. కానీ రెండో వ్యాఖ్యానం కన్నా మొదటి వ్యాఖ్యానమే సరైనదని అనిపిస్తోంది. యథార్థం మాత్రం దైవానికే ఎరుక. ఇక్కడ కేవలం పర్వతం అని అనబడింది. అదే అల్ బకరా సూరాలోని 63 మరియు 93 ఆయతుల్లో రెండుసార్లు ఈ సంఘటన ప్రస్తావనకొచ్చినప్పుడు ఆ పర్వతం తూరు పర్వతం అని అనబడింది. ఆయత్ నంబర్ 172. నీ ప్రభువు ఆదం సంతతి వీపుల నుండి వారి సంతానాన్ని తీసి స్వయంగా వారినే వారికి సాక్షులుగా పెట్టి నేను మీ ప్రభువును కానా అని అడిగినప్పుడు ఎందుకు కావు, నువ్వే మా ప్రభువువి, ఈ విషయానికి మేమంతా సాక్షులుగా ఉన్నామని వారు చెప్పారు. దీని గురించి మాకేమీ తెలియదని ప్రళయ దినాన మీరు అనకుండా ఉండటానికి. ఈ వాగ్దానం అహద్ అలస్తుగా సుప్రసిద్ధం. ఆది మానవుడైన ఆదం అలైహిస్సలాంను సృష్టించిన తరువాత అల్లాహ్ ఆదం వెన్ను నుంచి పుట్టే సంతతి ద్వారా ఈ మేరకు ముందుగానే ఖరారు తీసుకున్నాడు. దీని వివరాలు ఒక హదీసులో ఉన్నాయి. హదీసు ప్రకారం అర్ఫా దినాన అల్లాహ్ నూమాన్ అనే చోట ఆదం వీపుల నుంచి ప్రమాణం తీసుకున్నాడు. ఆదం వీపు నుండి ఆయనకు పుట్టబోయే సంతానమంతటినీ ఒక్కసారిగా వెలికితీసి వారిని తన ఎదుట నిలబెట్టి అలస్తు బి రబ్బికుం, నేను మీ ప్రభువును కానా అని ప్రశ్నించాడు. బలా షహిద్నా, ఎందుకు కావు, నువ్వే మా ప్రభువు అన్న దానికి మేమంతా సాక్షులుగా ఉన్నామని వారు బదులిచ్చారు. ఇమాం షౌకానీ ఈ హదీసుపై వ్యాఖ్యానిస్తూ దీని ప్రామాణికత విషయంలో ఎవరి నుంచి ఆక్షేపణలు వ్యక్తం కాలేదు అని చెప్పారు. ఆయన ఇంకా ఇలా వ్యాఖ్యానించారు. ఇది ఆలమే జర్రా, పరమాణువుల లోకం అనబడుతుంది. దీని గురించిన ఈ వ్యాఖ్యానమే సరైనది, సత్యబద్ధమైనది. దీని నుంచి ఇతరత్రా అర్థాలు తీయటం సరైనది కాదు. ఎందుకంటే ఇది మర్ఫూ హదీసు. ప్రవక్త సహచరుల ద్వారా ఇది రూఢి అవుతుంది. దీనిపై ఊహాగానాలు చేయటం, అన్వయింపుకు ఆస్కారం కల్పించటం సబబు కాదు. మొత్తం మీద అల్లాహ్ ఒక్కడే విశ్వప్రభువు అన్న ఈ అహద్ అలస్త్ భావన ప్రతి మనిషి నైజంలోనూ ఇమిడి ఉంది. ఈ భావాన్నే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా స్పష్టపరిచారు. ప్రతి పిల్లవాడు సహజత్వం, నైజం ఇస్లాం పైనే పుడతాడు. కాకపోతే అతని తల్లిదండ్రులు అతన్ని యూదునిగానో, క్రైస్తవునిగానో, మజూసీగానో మార్చివేస్తారు. జంతువు ఈనినప్పుడు దాని పిల్ల సైతం సురక్షితంగా ఉంటుంది. దాని ముక్కు గాని చెవులు గాని కోయబడి ఉండవు. సహీ ముస్లింలోని ఒక ఉల్లేఖనంలో అల్లాహ్ ఈ విధంగా సెలవిచ్చాడని చెప్పబడింది. నేను నా దాసులను హనీఫ్గా, ఏకాగ్రతతో దేవుని వైపు మరలేవారిగా పుట్టించాను. కానీ షైతాన్ వారిని వారి సహజ ధర్మం నుండి మరల్చి మార్గ విహీనుల్ని చేస్తాడు. మొత్తం హదీసు సహీ ముస్లిం కితాబుల్ జన్నహ్. ప్రకృతి ధర్మమన్నా, దేవుని ఏకత్వం అన్నా, దేవుడు పంపిన షరీయత్ అన్నా ఇదే. ఇప్పుడది ఇస్లాం రూపంలో సురక్షితంగా ఉంది. ఆయత్ నంబర్ 173. లేదా మొదట్లో మా పూర్వీకులు షిర్కుకు పాల్పడ్డారు. మేము వారి తరువాతి వారి సంతతిలో పుట్టినవారము. ఆ దుర్జనులు చేసిన పాపానికి నువ్వు మమ్మల్ని వినాశానికి గురి చేస్తావా అని మీరు అనకుండా ఉండటానికి గాను మేము ముందే మీ నుండి ఈ విధంగా ఖరారు చేయించాము. రేపటి రోజున మీరు సాకులు చెప్పకుండా ఉండటానికి, వేరొకరిపై తప్పును నెట్టివేసి చేతులు దులుపుకోకుండా ఉండటానికి గాను మేము ముందుగానే మీ చేత ప్రమాణం చేయించాము. నీవే మా ప్రభువు అని మీ చేత చెప్పించామని అల్లాహ్ ఈ ఆయతులో గుర్తు చేస్తున్నాడు. ఆయత్ నంబర్ 174. వారు మరలి వస్తారేమోనని మేము ఈ విధంగా ఆయతులను విడమర్చి చెబుతున్నాము. ఆయత్ నంబర్ 175. ఓ ప్రవక్త, మేము మా ఆయతులను ప్రసాదించగా వాటి నుండి తిరిగిపోయిన వాని వృత్తాంతాన్ని వారికి చదివి వినిపించు. చివరకు షైతాన్ అతని వెంటపడగా అతడు మార్గభ్రష్టులలో చేరిపోయాడు. ఒకానొక ప్రత్యేక వ్యక్తిని గురించి ఇక్కడ పేర్కొనటం జరిగిందని ఖురాన్ వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. అతనికి గ్రంథ జ్ఞానం ఉండేది. దాని ద్వారా అతను కాంతిని పొందే బదులు ప్రాపంచిక ప్రయోజనాల వెనుక పరుగులు తీశాడు. షైతాన్ వెనుకపడి మార్గభ్రష్టుడయ్యాడు. ఇంతకీ ఎవడు వాడు? ఎచ్చటివాడు? దీనికి సంబంధించిన ప్రామాణిక ఆధారాలు లేవు. కాబట్టి దాని లోతుల్లోకి పోనవసరం లేదు. సాధారణంగా ఇలాంటి వ్యక్తులు ప్రతి కాలంలోనూ పుడుతూ ఉంటారు. ఈ వాక్యం ఇలాంటి దౌర్భాగ్యానికి లోనైన వ్యక్తులకు వర్తిస్తుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.